ప్రస్తుతం వాతావరణంలో ఊహించని పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. అటు తినే ఆహారం కూడా కలుషితమైపోతుంది. ఈ క్రమంలో చాలామంది పురుషులు, మహిళలు జుట్టు రాలే సమస్యతో బాధపడుతున్నారు. ఈ సమస్యను నివారించేందుకు వేలల్లో ఖర్చు చేస్తున్నారు. రకరకాల షాంపూలు, ఆయిల్స్, హెయిర్ కేర్ ట్రీట్మెంట్స్ చేయించుకుంటున్నారు. అయినా సరే ఉపయోగం లేకుండా పోతుంది. జుట్టు రాలిపోవడం, చుండ్రు, దురద, పల్చని వెంట్రుకలు వంటి సమస్యల్ని నిత్యం ఎదుర్కొంటూనే ఉన్నారు. ఇక చలికాలం అయితే ఈ సమస్య మరింత ఎక్కువగా ఉంటూ ఉంటుంది. చలికాలంలో పొడి వాతావరణం, పొల్యూషన్, చలిగాలి కారణంగా జుట్టు నిర్జీవంగా మారుతుంది. అయితే ఎలాంటి హెయిర్ కేర్ ట్రీట్మెంట్స్ లేకుండా సహజ పద్ధతులతోనే జుట్టు రాలిపోయే సమస్యకు చెక్ పెట్టొచ్చు. కొన్ని ఆహార పదార్థాలను తింటే జుట్టు ఆరోగ్యం మెరుగుపడడంతో పాటు వేగంగా పెరుగుతుందని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. చిలకడ దుంపలు. చలికాలంలో చిలకడ దుంపలు చాలా ఎక్కువగా లభిస్తాయి. వీటిలో carbohydrates, starch, protein, potassium, iron, vitamin A, vitamin E, magnesium పుష్కలంగా ఉంటాయి. ఇవి శరీరంతో పాటు జుట్టు ఆరోగ్యంలో కూడా కీలక పాత్ర పోషిస్తాయని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. ముఖ్యంగా వీటిలో ఉండే పొటాషియం, మెగ్నీషియంతో జుట్టు దృఢంగా మారుతుందట. కాబట్టి ఈ సీజన్లో దొరికే వీటిని అస్సలు మిస్ చేసుకోకండి. బాదం పప్పులు లేదా బాదం లడ్డు. బాదం జుట్టు పెరుగుదలకు ఉపయోగపడుతుందని ఎప్పటి నుంచో అందరికీ తెలిసే ఉంటుంది. దీని వలన శరీరానికి అనేక రకాల ఆరోగ్య ప్రయోజనాలు అందుతాయి. వీటిలో vitamin E, B, fibre, protein వంటి పోషకాలు పుష్కలంగా లభిస్తాయి. అందుకే బాదం పప్పు తినడం వల్ల జుట్టు ఆరోగ్యం మెరుగుపడుతుంది. పైగా వీటిని డైరెక్ట్గా తీసుకోవడం కంటే కూడా బాదం లడ్డూలా తినడం వల్ల జుట్టుకు ఎక్కువ ప్రయోజనాలు అందుతాయని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. బాదం పప్పును గ్రైండ్ చేసుకొని అందులో నెయ్యి, బెల్లం కలిపి లడ్డూలా చేసుకొని ప్రతిరోజు ఉదయం ఒక బాదం లడ్డూను తినడం వల్ల శరీరానికి కావాల్సిన ప్రోటీన్ లభిస్తుంది. కాబట్టి జుట్టు రాలే సమస్యతో అధికంగా బాధపడేవారు దీనిని క్రమం తప్పకుండా పాటించడం వలన చాలా ప్రయోజనాలు ఉన్నట్లు తెలుస్తుంది. ఇకపోతే అవిసె గింజలు. అవిసె గింజల్లో ఫైబర్, విటమిన్లు, పొటాషియం, మెగ్నీషియం వంటి పోషకాలు అధికంగా ఉంటాయి. ఇవి జుట్టు సంరక్షణలో కీలక పాత్ర పోషిస్తాయి. ప్రతిరోజు క్రమం తప్పకుండా అవిసె గింజలను తీసుకోవడం వలన జుట్టు పొడుగ్గా పెరుగుతుందట. పైగా అవిసె గింజల్లో ఉండే మెగ్నీషియం జుట్టు రాలడాన్ని తగ్గిస్తుంది. వీటిని వేయించి తినడం వలన మరిన్ని లాభాలు కలుగుతాయట. లేదంటే అవిసె గింజల్ని వేయించి పొడిగా చేసి నీళ్ళలో లేదా పాలల్లో కలిపి తీసుకోవడం కూడా మంచిదేనని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. సోయాబీన్. సోయాబీన్లో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. దీనిని అనేక రకాలుగా డైట్లో యాడ్ చేసుకోవచ్చు. Soya cheese, soya milk, soya chunks ఇలా ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. వీటిని తీసుకోవడం వల్ల పుష్కలంగా ప్రోటీన్ లభిస్తుంది. అలాగే జుట్టు కుదుళ్ళు బలపడతాయి. కాబట్టి వీటిని కూడా డైట్లో యాడ్ చేసుకోవడం వలన జుట్టు రాలే సమస్యకు వీలైనంత త్వరగా చెక్ పెట్టొచ్చు.